దేవా నా దేవుడు నీవే, వేకువనే నిన్ను వెతికెదను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడు మనకి సమీపముగా ఉన్నప్పుడే మనము దేవుణ్ణి వెతకాలి. దేవుడు ఈరోజు ఈ సమయాన్ని మనకిచ్చారు. ఆ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకుని చక్కగా దేవుని సన్నిధిలోకి వచ్చి దేవుణ్ణి మాత్రమే మనము వెతకాలి. దావీదు గారు అంటున్నారు, దేవా నా దేవుడు నీవే, వేకువనే నిన్ను వెతికెదను, వేకువనే నిన్ను వెతికెదను. ఆయన వెతుకుతూ ఉన్నాడు, దావీదు గారు వెతుకుతూ ఉన్నాడు. దావీదు దేవుడు ఒక ఉగ్రత దినాన్ని రెడీగా ఉంచి ఉన్నారు. ఆయన మనకు సమీపంగా ఉన్నారు. కాబట్టి నీ ఉగ్రత దినమందు ఆయనను మనం జాగ్రత్తగా వెతకాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన వెతుకు కాలం, ఆయన దొరుకు కాలం. ఇప్పుడు విస్తారంగా మనకు వాక్యం దొరుకుతుంది, విస్తారంగా ఆయన పాటలు మనకు దొరుకుతున్నాయి, విస్తారంగా దేవుడు యేసుక్రీస్తు ప్రభువు గురించి ఎంత తెలుసుకోవాలన్నా దొరుకుతుంది. ఇంకొన్ని రోజులు పోతే దేవుని కృప వల్ల మనం బ్రతికే భూమి మీద బట్ట కట్టుకుంటే ఆ దినాలు మనం చూస్తాం. ఐదుగురు దేవకన్యలు, ఇంకొక ఐదుగురు దేవకన్యలు, 10 మంది దేవకన్యలు ఉన్నారు. వీళ్ళ ఐదుగురు దేవుడు ఎప్పుడు వస్తాడా అనేటువంటి ఒక మనసు, మంచి మనసుతో ఆత్మ పూర్ణులై ఆత్మతో నిండుకొని ఆ దేవకన్యలు దేవుని కోసం ఎదురు చూస్తాండ్రు. ఇంకొక ఐదుగురు మాత్రం ఎలా చూస్తాండ్రు? వస్తారులే, ఎప్పుడు పాడిన పాటలే కదా, ఎప్పుడు చేసిన ఆరాధనే కదా, ఎప్పుడు చెప్పిన వాక్యమే కదా, ఎప్పుడు మనం చదువుకున్నవే కదా అని చెప్పి నిర్లక్ష్యంగా వాళ్ళు ఏం చేశారు ఉన్నారు. వాళ్ళకి దేవుడు సమయం ఇచ్చాడు, వీళ్ళకి సమయం ఇచ్చాడు, ఆ 10 మందికి సమయాన్ని ఇచ్చాడు. ఆ 10 మంది అప్పుడు సమయం వచ్చింది. సమయం వచ్చినప్పుడు ప్రభు వచ్చేసారు. ప్రభు వచ్చేసిన తర్వాత వీళ్ళ ప్రమిదిల్లో ఏం లేదు, నూనె లేదు. ప్రమిదిల్లో నూనె లేదంటే అర్థం ఏంటనుకుంటారు? వాళ్ళ ప్రమిదలు పట్టుకుని ఆ ప్రమిదిల్లో నూనె వేసి ఉంచారని అనుకుంటున్నారా? మన దీపంలో దేవుని యొక్క ఆ యొక్క ఆయిల్ లేదు. ఆయిల్ అంటే వాక్యం లేదు, ఆయన భయం లేదు, ఆయన భక్తి లేదు, ఆయన గురించి తెలుసుకోవాలనేటువంటి తాపత్రయం హృదయంలో లేదు. వాళ్ళు మందిరంలోనికి వచ్చి నటిస్తాను. సమయం అయిపోయింది. వాళ్ళకి దేవుడు అవకాశం ఇచ్చాడు. దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు దేవుని యొక్క మాటలు వాళ్ళు వినియోగించుకోలేదు, దేవుని జాగ్రత్తగా వాళ్ళు వెతకలేదు. వెతికిన వారికి ప్రతిఫలం కలిగింది, వెతకలేని అటువంటి వారు విడవబడ్డారు. వెతికిన ఆ ఐదుగురు దేవకన్యలు కూడా దేవునితో సహా వెళ్ళిపోయారు. దేవుడు ఇక్కడ భూమి మీద మనకు అదే సమయాన్ని ఇస్తాడు. జాగ్రత్తగా జ్ఞానవంతులైతే మీరు దానిని జాగ్రత్తగా వెతకండి అని చెప్పి ప్రభువు చెప్తా ఉన్నారు. హల్లెలూయా. మాటను బట్టే మనం కట్టుకోవాలి. ఆ మాట నువ్వు వినకపోతే, విన్నట్టు నటిస్తే, నువ్వెక్కడ ప్రార్థన చేసినా, నువ్వు ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నా, అసలు మంచినీళ్ళు తాగకుండా కూడా నీ ఉపవాసం ఉండి నువ్వు ప్రార్థన చేసినా నీ ప్రార్థన నేను వినను, నీకు అపాయం కలిగితే నవ్వుతాను అని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనల్ని గద్దిస్తాడండి. ఈరోజు అంటున్నాడు దేవుడు.